కాకినాడ జిల్లా శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో నిర్వహించిన చదువుల పండుగ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 2.0లో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆదేశాలతో ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి సుభాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎం సుజాత, ఎస్ఎంసీ చైర్మన్ కేలంగి సూర్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు కలిసి ఆయన సహాపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా కీర్తి సుభాష్ మాట్లాడుతూ CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్యమైన పథకాలకు ప్రముఖ విద్యావేత్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, సామాజిక కార్యకర్త డొక్కా సీతమ్మ పేర్లు పెట్టారని, రాజకీయ పార్టీల రంగులు, నేతల బొమ్మలు లేకుండా 1 నుంచి 12 తరగతుల విద్యార్థులకు పాఠశాల పునఃప్రారంభం రోజునే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ అందించారన్నారు. విద్యార్థులకు పుస్తకాల మోత లేకుండా విద్యా సంవత్సరం నుంచి సెమిస్టర్ వారీగా ఒకే పాఠ్యపుస్తకం కాన్సెప్ట్ను అమలు చేశారన్నారు. మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం వినియోగిస్తున్నారని, విద్యార్థులకు వారి అవసరాలు తీరుస్తున్నారన్నారు. కనుక విద్యార్థులు చేయాల్సింది బాగా చదువుకుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, చదువుకున్న పాఠశాలకు మంచి పేరు తెచ్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కీర్తి నాగేశ్వరరావు, కేలంగి బుచ్చిరావు, కేలంగి సూర్యారావు, కంద సత్యనారాయణ, పిల్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అన్ని సదుపాయాలు కూడా సమకూర్చడం జరిగింది. షూస్ ఇచ్చారు, సాక్స్ ఇచ్చారు, యూనిఫామ్, బుక్స్, అన్ని రకాలుగా కూడా మరి ప్రభుత్వం ఇవన్నీ ఎందుకు సమకూరుస్తుందంటే మనం అవి కొనుక్కోలేని స్థితిలో ఉన్నాం. ఇవన్నీ మనం ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఉత్సాహంగా మరి బాగా చదువుకుంటారు అనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఇవన్నీ మనకు సదుపాయాలన్నీ సమకూర్చడం జరుగుతుంది. మరి మీరు కూడా ఇవన్నీ వినియోగించుకొని మీరు తల్లిదండ్రులుగా మీరు ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఒక గంట, ఒక అరగంట మనం పిల్లల దగ్గర స్పెండ్ చేసి స్కూల్లో ఇవాళ ఏం చెప్పారు, ఏమేమి లెసన్ చెప్పారు, ఏం వర్క్లు ఇచ్చారు అని మనం తల్లిదండ్రులుగా మీరు ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పిల్లల్ని తెలుసుకొని ఒక గంట వాళ్ళతో కూడా మీరు చదివిస్తే వాళ్ళు మంచి ఉన్నత చదువులు చదివించే అవకాశం ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే కొద్దిగా ఈ మీటింగ్లో ఇలా రావడానికి కూడా మాకు కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే 60-70 మంది ఉండే స్కూల్ ఇవాళ 10 మంది పరిస్థితి. ప్రత్యేకంగా మీకు అంటే మీ తల్లిదండ్రులకు ఈ రోజు ఈ పాఠశాలలో చదివిస్తున్న తల్లిదండ్రులు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఈ స్కూల్లో మీరన్నా చదివించి స్కూల్ నిలబెట్టినందుకు ప్రత్యేకంగా మీకు ముందుగా హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏంటి మీ వల్ల ఇవాళ స్కూల్ ఉంది. మీరు కూడా ఏదో డిసిషన్ తీసుకుని మీ పిల్లల్ని కూడా బయటకు పంపించేస్తే ఇవాళ మన స్కూల్లో స్కూల్ లేదు. అంత దారుణమైన పరిస్థితి మన గ్రామం రావడం చాలా దారుణం. ఇప్పుడు ఈ పరిస్థితి వస్తుందని మేము కల్లా కూడా ఊహించుకోలేదు. లాస్ట్ టైము ఇదే పేరెంట్స్ మీటింగ్లో కొన్ని విషయాలు కూడా మాట్లాడడం కూడా జరిగింది. అవసరం ఉంటే మా పిల్లల్ని కూడా ఇందులో జాయిన్ చేద్దాం ఆలోచనలు వచ్చినాయి, కానీ మేము కూడా జాయిన్ చేయలేకపోతున్నాం. అంటే కొద్దిగా మేడం గారు ఆల్రెడీ చెప్పారు, మనకు స్తోమత ఉండి ఫీజులు కట్టుకోగలం. ప్రైవేట్ స్కూల్లో 30-40 వేలు వరకు ఒక వాళ్ళ ఫీజులు వాళ్ళు మన దగ్గర లాగుతున్నారు. స్తోమత ఉండి కట్టుకుని ఓపిక ఉంటే తప్పులేదు, జాయిన్ చేసుకోండి. కానీ అటు ఇటు మధ్యతరగతి చాలామంది ఉన్నారు. ఇటు ఈ స్కూల్కి పంపించలేక, ప్రభుత్వ స్కూల్కి పంపించలేక, అటు ప్రైవేట్ స్కూల్కి పంపించలేక మధ్యతరగతి చాలామంది ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ వాళ్ళే ఉంటారు. మీరు డిసిషన్ తీసుకోండి, ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి. మీకు మంచి మంచి విద్యను అందించే టీచర్స్ మన గ్రామంలో ఉన్నారు. అలాగే ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా ఆదుకుంటుంది. యూనిఫామ్స్ ఇస్తుంది, బ్యాగ్స్ ఇస్తుంది, షూస్ ఇస్తుంది, అన్ని విధాలుగా. అలాగే మన తల్లికి వందనం కింద మరి అమౌంట్ కూడా మరి మీ బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఇంతలా మనం ప్రోత్సహించేటప్పుడు మరి మనం కూడా ప్రభుత్వ పాఠశాలలో మన పిల్లల్ని చేర్పించుకుంటే మరి మన స్కూలు మరి ముందు ముందు ఇంకా ఉండేలాగా మనం చేసుకోవాలని మరి అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈవేళ మీటింగ్ కూడా నేను రాకూడదు అనుకున్నాను. ఎందుకంటే 10 మంది పిల్లలు ఉన్నప్పుడు మనం వచ్చి ఇక్కడ ఏం చెప్తాం వాళ్ళకి? 60-70 మంది ఉండే పిల్లల స్కూలు ఇవాళ ఇలాగా 10 మందితో ఉన్నది. అయినా సరే ఒకసారి వెళ్ళి ఈ 10 మంది పిల్లల్ని పంపిస్తున్న తల్లిదండ్రులు కృతజ్ఞతలు చెప్పాలని ఇవాళ మీటింగ్ రావడం జరిగింది. ముందుగా మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అవకాశం ఉంటే మీ పక్కింటి పక్కింటి వాళ్ళు కూడా చెప్పండి. మేడం గారు చెప్పినట్టు మధ్య తరగతులు అటు ప్రభుత్వ స్కూల్కి ఇటు ప్రైవేట్ స్కూల్ పంపించలేక, అంటే కొంతమంది అప్పులు చేసి స్కూళ్ళు పంపిస్తున్నారు. అలా కాకుండా అప్పులు అవి చేసుకోకుండా మామూలుగా వాళ్ళకి స్తోమత లేకుండా ప్రభుత్వ స్కూల్ పంపించే విధంగా మీరు కూడా ఇందులో భాగస్వామి కావాలని తల్లిదండ్రులు ప్రత్యేకంగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మన గ్రామ పెద్దలను కూడా మనకు అవకాశం ఉన్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తెలియజేయండి. మన స్కూలు ఇదే విధంగా ఉంటే వచ్చే సంవత్సరానికి ఈ స్కూల్ కూడా తీసేస్తారు. తీసేస్తే మనం ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలన్నా మనకి వేరే అవకాశం లేదు. ఇప్పుడు 6th, 7th, 8th అంటే కత్తిపూడి కొద్ది పిల్లలు ఎదుగుతారు కాబట్టి ఏదో రకంగా పంపించడం జరుగుతుంది. 1వ తరగతి, 2వ తరగతి చదివించే వాళ్ళు మనం కత్తిపూడి పంపించాలంటే ఎలాగవుతుంది? మనం గ్రామ పెద్దలు కూడా ఈ విషయంలో చొరవ తీసుకుని ఈ విషయాన్ని మనకు తెలిసిన వాళ్ళు, అంటే మీ పిల్లలు అలా తెలిసిన వాళ్ళకి మనం మన స్కూల్ పోతుందిరా, మన పిల్లలు ఎవరైనా ఉంటే మన ప్రభుత్వం మన పాఠశాలలో చేర్పించండి అని చెప్పేసి మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ యొక్క కార్యక్రమంలో తెలియజేసుకుంటూ, అలాగే మరి మేడం నూతనంగా వచ్చినటువంటి మేడం గారు మరి ప్రత్యేకంగా మా పిల్లలు తక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంచి విద్యను అందించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.